ఉండవు ఎమ్మెండా లో వేసి ఇద్దరిని వేసి తన్నిసి నా కొడుకు అన్ని శ్రీరాములు అందరి తండ్రి మంచిదే కదా ఇంక ఇంత కొద్ది నువ్వు ఏం చేయలేవు బిజెపి నాయకుడు మరి ఒరిజినల్ బీజేపీ నాయకుడు కాదు వై బిజెపి నాయకుడు పంతొమ్మిదవ తారీఖు టెండర్ ఓపెన్ కావాలా అది ఓపెన్ కాలే గత ప్రభుత్వంలోన ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి చైర్మన్ రాముడి భార్య మేము పద్నాలుగు మంది పదహైదు మంది కౌన్సిలర్లు సిక్స్టీ ఫార్టీ అంటున్నావు సిక్స్టీ పార్టీ ఎందుకోసమైంది ఇది జనానికి తెలాలని చెప్తున్నా సిక్స్టీ పార్టీ ఎందుకోసమైంది ఆదోని అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఆ వర్క్లు ఏమన్నా వచ్చినప్పుడు తెలుగుదేశంలో వైఎస్ఆర్ కలిసి శిక్ష పార్టీ చేసుకుని అది ఎవడన్నా సుటికెళ్ళి తెచ్చిలే ఎవడన్నా తెచ్చిన మగోడు ఉంటే దమ్ముని నాయకుడు తెచ్చిన మగోడు ఉంటే మీ బీజేపీ కానీ ఎవరైనా కానీ అంటారు శిక్ష పార్టీ అని రుచి చేయండి నటి సొత్త కొడతాం తెచ్చిన వాళ్ళని తీసుకుని మనము అభివృద్ధి కోసము ఆ రోజు తగ్గి పార్టీ అయ్యి ఆదో డెవలప్మెంట్ ఈరోజు ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం మొన్న మా శివపన్న మా పార్టీ ప్రోగ్రాంలో అంటే మా పట్టణ అధ్యక్షులు బూత్ కన్వీనర్లు ఆ రోజు రోజు ఒక మాట బీజేపీ తరఫున ఎలుక్కు తీసుకుంటున్నాము దయచేసి ఎవరు తప్పుగా అర్థం చేసుకోవద్దండి మా ఆవేదన ఒకటే ఆదు అభివృద్ధి చేద్దామని ఆవేదన ఇప్పుడు వచ్చేది నలభై ఒక వార్డు కౌన్సిలర్ ఎలక్షన్ మండల ఎలక్షన్ వీటిల్లో మనం జనాల్లోకి ఎలా పోవాలి ఇప్పటికే రెండు సంవత్సరాలే కార్యకర్తలు ఇబ్బందుల్లో ఉన్నారు నాయకులు ఇబ్బందుల్లో ఉన్నారు వైఎస్ఆర్ పార్టీ వచ్చినప్పుడు వాళ్ళు ఎంత అరాచకం చేసినారో తెల్ల మన వాళ్ళకి అందరికి తెలుసు మన ఎమ్మెల్యే అంటే ఇరవై ఐదు ఇరవై రోజుల్లో ఇరవై ఐదు రోజుల్లో వచ్చినాడు ఆయన్ని కసి మీద గెలిపించినాం కసి మీద కూటమి నాయకులు జనసేన నాయకులు బీజేపీ నాయకులు టీడీపీ నాయకులు కసి మీద గెలిపించినాం గౌరవనీయులైన మన నారా చంద్రబాబు నాయుడు అదే ఆదేశాల మేరకు తెలుగుదేశం నాయకులల్లో ఇట్లా ఒక పట్టు మీద అయ్యి గెలిపించినాం అయ్యా ఈ నువ్వు పెళ్ళి కొడుకు అయ్యేదే సంతోషము రేపు మామూలు పెళ్ళి కొడుకులు కావాలా వాటర్లు అభివృద్ధి చేయాలా వాటర్లో అభివృద్ధి చేయాలా మా ఆవేదన అది మండలాధ్యక్షులు కాని అధ్యక్షులు కానీ మా ఆవేదన అది మన మున్సిపాలిటీలో పంతొమ్మిదో తారీఖు టెండర్లు ఓపెన్ కావాలా ఈ మాట నేను చెప్పను సురేష్ సిక్స్టీ ఫార్టీ అన్నాడు కదా ఆ విధంగా చెప్తున్నాను సురేష్ వైఎస్ఆర్ల నుండి వచ్చిన వై బీజేపీ నాయకుడు మరి ఒరిజినల్ బీజేపీ నాయకుడు కాదు వై బీజేపీ నాయకుడు పంతొమ్మిదవ తారీఖు టెండర్లు ఓపెన్ కావాలా అవి ఓపెన్ కావాలా గత ప్రభుత్వంలోన ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి చైర్మన్ రాముడు భార్య మేము పద్నాలుగు మంది పదిహేను మంది కౌన్సిలర్లు సిక్స్టీ ఫార్టీ అంటున్నావు సిక్స్టీ పార్టీ ఎందుకోసమైంది ఇది జనానికి తెలియాలని చెప్తున్నా సిక్స్టీ పార్టీ ఎందుకోసమైంది ఆదోని అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఆ వర్క్లు ఏమన్నా వచ్చినప్పుడు తెలుగుదేశం వైఎస్ఆర్ కలిసి సిక్స్టీ పార్టీ చేసుకునింది అది ఎవడన్నా చుట్టికెళ్ళి తెచ్చిలే ఎవడన్నా తెచ్చిన మగ్గోడు ఉంటే దమ్ముని నాయకుడు తెచ్చిన మగ్గోడు ఉంటే మీ బీజేపీ కానీ ఎవరన్నా కానీ అంటారు కదా సిక్స్టీ పార్టీ అని రుజు చేయండి నడి రోడ్లో సొత్త కొడతాం తెచ్చిన వాళ్ళని తీసుకుని ఉన్న మనము అభివృద్ధి కోసము ఆ రోజు తగ్గి ఫార్టీ అయ్యి ఆ డెవలప్మెంట్ చేసాం సిమెంట్ రోడ్లు కానీ సిసి రోడ్ కానీ ఏమైనా వచ్చినాయి స్కీములు కానీ మరి ఈ రోజు నువ్వెందుకు తగ్గడం లే ఎమ్మెల్యే గారు మేము నిన్న మాట్లాడిందే నువ్వు ఈ స్టేట్మెంట్ ఇచ్చి ఇప్పించిందేమి నువ్వు ఆదోని అభివృద్ధి కావాలనుకుంటావా ఆ ద్వనిలోనా కబర్ బెదిరించేకి ఉన్నావా కబుర్ తరాన్ని బెదిరియద్దు ఆ అభివృద్ధి చేసుకుందాం నలభై రెండు మంది కౌన్సిల్ని గెలిపించుకుందాం పట్టణాల్లో తల్లెటూరులో నలభై రెండు మంది గెలిపించుకుందాం మనము అభివృద్ధి చేసుకుంటాం ఈ రోజు మున్సిపాలిటీలో ఏడుతుండారన్నాను మున్సిపాలిటీలో నీదేం నడుస్తుంది నీవేమి నడవడం లే కౌన్సిల్ వాళ్ళు ఉంది చైర్మన్ వాళ్ళు ఉండరు మొత్తం వల్ల వల్ల చేస్తున్నారు వల్ల మీద బయట తిట్టేది పోయి తెలుగుదేశం నాయకులను అనిపిస్తావా నువ్వు పెద్ద అయినా లక్షణమా నువ్వు నీ లక్షణాన్ని అదుపులో పెట్టుకొని అందరికి కలుపుకొని పోయి ఆదోని డెవలప్మెంట్ చేసే విధంగా ఆదోని ప్రజలు మూడో వ్యక్తి కావాలని ఇరవై ఇరవై ఐదు రోజుల్లో వచ్చిన తలని నిన్నీ గెలిపించుకున్నారు మనము ఆదోని ప్రజలకి న్యాయం చేయాలా ఎన్నో ఆశల మీద మీనాక్షి నాయుడు అన్న తపనాదే ప్రతి తెలుగుదేశం కార్యకర్త తపనది అందుకు గానీ నువ్వేదో మంగళని కబర్దార్ అది ఇదే అంటావు వ్యక్తిగతంగా నువ్వు పోవద్దు పార్టీ పరంగా రా నీ దాకా ఏడదం కన్నాస్తాం కొన్ని నోట్లకే పోతున్నావు పార్టీ కార్యకర్తలను కలుపుకొని పోతున్నావా మన అవసరం కానీ పోతుంది ఏ తెలుగుదేశం నాయకునికి నువ్వు ఫోన్ చేసి పిలిచినావా ఆ ఇంటి గుట్టు తడితే చెప్తే మనం మర్యాద పోతుంది మన మర్యాద పోతుంది నువ్వు కబర్దార్ అనేది వైఎస్ఆర్లను మన పార్టీ నాయకులని గెలిపించుకో ఇన్ని కూటమి నాయకులు అందరూ ఎలా గెలిపించుకున్నారో మన పార్టీ నాయకులని గెలిపించుకో ప్రతి వార్డర్లా పోదాం ప్రతి వార్డర్లో ఏమి ఇబ్బందులు ఉండవో ప్రతి వాటర్లో ఏం ఇబ్బందులు ఉండవు అవన్నీ తెలుసుకుందాం ఉన్నాం సురేష్ అంటాడు వైఎస్ఆర్ వైఎస్ఆర్ అవునా ఆయన నాకు బిడ్డనిచ్చినాడు నా కొడుక్కి పేగించి మళ్ళీ వచ్చినాడు ఆయనకు వచ్చింది నాకు వస్తుంది పార్టీ పరంగా అడిగిన సై వాడేవాడు శ్రీరామ్డే నా తమ్ముడు కొన్ని తిట్టేకుండే కొట్టేక్కుండేది మాకు మాకు తగదేళ్ళు ఎందుకు పెడతావు నీదేమని ఉంటే నువ్వు చూసుకో అంతే తప్పితే దీంట్లో చెడుగా మాట్లాడద్దు సురేష్ నీ ఏంత నువ్వెంత అంతట్లానే ఉండవు నువ్వు ఓటర్లో ఏం చేసినావో అవల్ల చిట్టే నువ్వు చూపించుకుని నీకు మఖం ఉండదు ఆ మఖం లేకే మా కూటమి ప్రభుత్వంలో వచ్చి మా ఎమ్మెల్యేతో ఉన్నావు అదే మాదిరిగా అట్లే ఉండవు నీకు మాట్లాడే అర్హత లేదు నిన్న ఆయన పెద్దానికి ఎమ్మెల్యేకి తెలుసో తెలీదు ని గురి పెట్టి మాట్లాడుతున్నారు అదే మీరంతా బీజేపీ మా కూటమి నాకులే మా కుటుంబ సభ్యులు కొట్లాడతాం ఓటేస్తాము వైపు బీజేపీ ఎవరుంటే చిన్న వాళ్ళని కుసిన పెడతావా ఇట్టమేసేమ ఏడా నీలకఠ ఏమయ్య ఏడా నాగరాజ్ గౌడ ఏమయ్య ఏడ ప్రకాజ్ జైన్ ప్రకాజ్ జైన్ వద్దులే వీళ్ళందరూ ఏమయ్యారా వాళ్ళు వాళ్ళకి మాము కుటుంబ సభ్యులు కొట్లాడతాం ఒకటేస్తాం వాళ్ళ ఆవేదన కానీ అదే అందరు కలిసి పోదాం ఓడర్లో పోదాం అన్ని చేద్దాం జనసేన వల్ల ఆవేదన అదే మా అని మేము ఎం చెప్పున్న ఎమ్మెల్యేని చెప్తే కబుర్దారాన్ని నన్ను బెదిరిస్తావు కదా ఎమ్మెల్యే గారు ఇది ఎక్కడ న్యాయం నేను పట్టణ అధ్యక్షుడైన నా ముందు ఆలోచన మేరకు నిన్న సలహాలు ఇచ్చినాం నిన్ను ఎక్కడ మనకు తిట్టలేదే నిన్ను ముగ్గురు నాయకులను కలుపుకోబోయి ఏదన్నా పని ఉంటే చేసుకుందామన్నా అని చెప్పినాం ఇది తప్ప కబ్బర్దారా అని బెదిరిస్తారు బెదిరియండి నువ్వు ఎమ్మెల్యేలుండవు పోటాకాలు ఉండవు టౌన్లో వేసి ఇద్దరిని వేసి తన్నిసివి నా కొడుకుని తన్నేసి శ్రీరాములు అనేసి అందరినీ తన్నిసి మంచిదే కదా ఇంక ఇంత నువ్వు నువ్వేం చేయలేవు మనం స్థానిక అవతారంగా ఉండేవాళ్ళు ఎప్పటికీ నీ మీద గౌరవ మర్యాదలు తగ్గకూడదంటే అందరితో కలిసిపోయి ఆధునిక పట్టణాన్ని అభివృద్ధి చేసుకున్నాం